సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం రాజు రహదారిని ఆనుకుని బెజ్జంకి క్రాసింగ్ గ్రామ పంచాయతీ ఆవరణలో రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కరీంనగర్ పార్లమెంటు సభ్యులుగా ఉన్న సమయంలో రాజీవ్ యువకిరణాలు అనే పేరుతో పదిహేను లక్షల రూపాయల నిధులతో పెద్ద హాలు, రెండు గదులను రెండు వేల తొమ్మిదిలో నిర్మించారు. అనంతరం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావడం, పొన్నం ప్రభాకర్ మాజీ ఎంపీగా మారడంతో ఇన్నాళ్లు ఆ భవనాన్ని ఎవరూ పట్టించుకోలేదు. ఐకేపీ వారు దానిని గోదాముగా కొద్ది రోజులు వాడుతున్నారు. అయితే గత ఐదు సంవత్సరాల క్రితం నూతన గ్రామ పంచాయతీగా బెజ్జంకి క్రాసింగ్ ఏర్పడిన నేపథ్యంలో గత ఆరు నెలల క్రితం వరకు ఆ భవనాన్ని పంచాయతీ కార్యాలయంగా ఉపయోగించుకున్నారు. నూతన గ్రామ పంచాయతీ నిర్మించుకున్న తరుణంలో ప్రస్తుతం ఆ భవనం నిరుపయోగంగా ఉంది. ఈ నేపథ్యంలోనే మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణకు ఆ భవనాన్ని యువకుల కొరకు నిర్మించారు కదా, వారి కొరకే ఆ భవనాన్ని వినియోగించాలని ఉపయోగించాలని ఆలోచన వచ్చింది. ఎమ్మెల్యే సైతం ఎన్నికలకు ముందు తాను గెలిస్తే పోటీ పరీక్షలకు వెళ్లే యువత కొరకు మండలంలో స్టడీ సర్కిల్ను ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో రాజీవ్ యువకిరణాలు కార్యాలయ భవనాన్ని భవనం స్టడీ సర్కిల్గా రూపుదిద్దుకొని ఉంది. ఈ మేరకు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గత వారం రోజుల క్రితం బెజ్జంకిలో క్రికెట్ క్రీడోత్సవాల ముగింపు సమావేశానికి హాజరై యువతకు ఈ విషయాన్ని సభాముఖంగా ప్రకటించారు. దీనితో యువత సైతం తమకు స్టడీ సర్కిల్ వస్తే సంతోషమని అంటున్నారు. తొందరగా స్టడీ సర్కిల్ ఏర్పాటు చేసి యువతకు చేయూతనివ్వాలని పలువురు ఎమ్మెల్యేను కోరుతున్నారు.
కానీ ఆ స్టడీ సర్కిల్కు అక్కడ ఒక గోడవన్ లాంటి బంగ్లా ఉన్నది మెయిన్ రోడ్ మీద. దాన్ని బెజ్జంకి క్రాస్ రోడ్స్ దగ్గర దాన్ని రేపటి నుంచో రెండు మూడు రోజుల్లోనో మన మంత్రివర్యులు గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు ఎంపీగా ఉన్నప్పుడు దాన్ని నిర్మించినారు. మరి రేపు కూడా ఆయనతో మాట్లాడి దాన్ని ఒక గ్రంథాలయంగా, ఒక స్టడీ సర్కిల్గా మార్చాలని ఒక దృక్పథంతో ఉన్నా. ఇది కూడా ఒక వారం పది పదిహేను రోజుల లోపల దాన్ని ప్రారంభిస్తా. మీరందరూ వెళ్ళి చక్కగా చదువుకొని ఏమాత్రం డిస్ట్రాక్షన్స్ లేకుండా, అమ్మ టీవీ చూస్తుంది, అమ్మ ఆపే అంటే అమ్మకు సీరియల్ గొడవ.